నిజమైన స్వచ్ఛంద సేవలంటే *శిష్ట హెల్పింగ్ హ్యాండ్స్ సొసైటీవే* అని శిష్టకరణ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పోలుమహంతి ఉమామహేశ్వరరావు అన్నారు. జూన్ 30న శ్రీకాకుళం శిష్టకరణ భవన్లో *శిష్ట హెల్పింగ్ హ్యాండ్స్* ఆధ్వర్యంలో ఎంపిక చేసిన కొందరు నిస్సహాయులకు ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాష్ట్ర సంఘం తరఫున ప్రతి నెలా సొసైటీకి తగిన రీతిలో సహాయాన్ని అందిస్తామన్నారు. శ్రీకాకుళం పట్టణ అధ్యక్షుడు బెహరా రామచంద్రరావు మాట్లాడుతూ ఎందరికో స్ఫూర్తిని కలిగించే సేవా కార్యక్రమం అన్నారు. సొసైటీ అందించిన ఆర్థిక సహాయంతో పాటు శిష్టకరణ సాధికార సమితి కన్వీనర్ బలివాడ సత్యారావు అదనంగా మరో 3,000 రూపాయలను బాధితులకు అందించారు. సొసైటీ కన్వీనర్ పక్కి ఉమామహేశ్వరరావు వ్యాఖ్యాతగా వ్యవహరించిన ఈ కార్యక్రమంలో మోహన్ రాజు, గర్భాం దేవిప్రసాద్, బాసూరు శ్రీనివాసరావు, ప్రతిబెంకి శ్రీరామ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడో పక్కి ఉమామహేశ్వర నుంచి ఈరోజు హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా అందరికీ పరిచయం. ఆయన సేవలు కొనియాడాలని సమాజం కూడా గుర్తించాలి. ఈ బలాన్ని ఇప్పుడు మన దీంట్లో మన కరణయుగంలో ఆ ఇది లేదు, ఆ గుర్తింపు అనేది రాదు. బట్ గుర్తించారు, ఆయన చేయట్లేదు. బట్ ఆ సేవకి నిదర్శనంగా ప్రతి ఒక్కరు మీ మెంబర్స్ పెరుగుతూ ఇప్పుడు 100 మంది ఏమాత్రం మంది ఉన్నారు? 500 మంది మనకి హెల్ప్ చేస్తున్నారా? 200 వరకు వస్తున్నారు. ఈ మెంబర్స్ మీలాంటి పెద్దలందరూ ఆ మెంబర్స్ ఎందుకంటే స్వార్థం లేదు, ఇందులో ఒకరికి హెల్ప్ అవుతుంది, సహాయం పడుతుంది కాబట్టి అది సహాయం చేతులు నిన్న కాబట్టి ఆ సహాయం మీ అందరి ద్వారా మీరు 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 అందరూ కలిపి ఏదో ఒక సినిమాలో ఉంది, ముగ్గురు ముగ్గురు పరిచయం చేయండి అని. అలాగే ఒక పరిచయం చేసుకుంటూ పోవచ్చు. 100 రూపాయలు ఏమాత్రం ఉంది ఎటువంటి
స్కీమ్ మన ప్రతి సేవా కార్యక్రమానికి హాజరవుతున్న మన డొంకాడ అనంత ప్రసాద్ గారు హైదరాబాద్ నుంచి రావాలండి, ఆయన రాలేకపోయారు. అలాగే శ్రీమతి లక్ష్మీ బలివాడ గారు చీపురుపల్లి నుంచి వచ్చేవారు, ఆవిడకి ఫీవర్ వల్ల రాలేకపోయారు. తర్వాత మన పెదపైకి హరికృష్ణ గారు వాళ్ళ పిన్ని గారు కొడుకు చనిపోయారని ఆవిడ కూడా రాలేకపోయారు. అయితే మనకి మా పక్కి శాఖర్ గారు మన
వృక్షమైంది. ఈరోజు ప్రపంచం నలుమూలలో కూడా ఇది *శిష్ట హెల్పింగ్ హ్యాండ్స్* అనేది అందరికీ మన ఉమామహేశ్వరరావు గారు అన్నట్టు ఇది మహా వ్యాపించింది. ఇది ఈ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా ఎంతో మందికి హెల్ప్ జరుగుతుంది. నేను ప్రతిరోజు గ్రూప్లో పెడుతుంటాను. నా మ్యారేజ్ బ్యూరో దాదాపు 5,000 మంది ఉన్నారు. 5,000 మంది రోజు పెడతాను. ఎవరో ఒకరు కనీసం దాదాపు 10 మంది అయినా రోజుకి ఏదో హెల్ప్ చేస్తాను. 100 రూపాయలు అవనండి, 50 రూపాయలు అవనండి. నేను మాత్రం మానను. పొద్దున్న లెగ్గానే శుభోదయం ఇలాగే ఇది పెడతాను. అది చాలా మందికి హెల్ప్ చేస్తున్నారండి. చాలా మంది ఆ హెల్ప్ చేసిన దాతలందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
మేము కూడా సహాయ సహకారాలు అందిస్తాము. మంచి పనికి ప్రతి ఒక్కరు కూడా చేయూతనివ్వడానికి ముందుంటాము. ఇప్పుడు బాగా అలసిపోయి ఉన్నాము. ఈ బిల్డింగ్ కట్టినప్పుడు ఎంత అలసిపోయామంటే రూపాయి కూడా మాకు విలువ ఇంకా మేము తలయించాము. ఇంత పెద్దది కట్టామంటే అందరూ ఆశ్చర్యపోయారు. ఎలాగో ఒకలాగా కట్టడం జరిగింది.
ఇది జెన్యున్గా ఎన్నో సంఘాలు ఉన్నాయి. నాకు తెలిసి అఖిల భారతంలో ఎన్నో సంస్థలు ఉన్నాయి, ఎంతో పబ్లిసిటీ జరుగుతుంది. కానీ వ్యక్తిగతంగా శిష్టకరణ హెల్పింగ్ హ్యాండ్స్ నిజంగా ఈ సేవ చేస్తున్నారు, నిజంగా అమూల్యమైన కాలం ఇస్తున్నారు, నిజమైన సేవకి నిదర్శనము మారు పేరు ఏది అంటే శిష్టకరణ హెల్పింగ్ హ్యాండ్స్. దానిలో ఏమాత్రము అతిశయోక్తి లేదు. అయితే మాకు ఈ ఓబీసీ అని, ఈ కళ్యాణ మండపాలని, కొన్ని గుదిబండ లాంటి కొన్ని సమస్యల వల్ల మేము ఆర్థిక వనరులు లేక పాడుతున్నాం. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శిష్టకరణ సంఘం తరఫున కలిపి ఈ హెల్పింగ్ హ్యాండ్స్కి ఒక ఖచ్చితంగా ఓ నలుగురు ఐదుగురు ఓ పెద్దల్ని సమీకరించి వీళ్ళకి ప్రతి నెల 100 రూపాయలు కాకుండా ఒక 5,000 10,000 ఈ శిష్టకరణ హెల్పింగ్ హ్యాండ్స్కి మా వంతు సహాయం చేయాలని యోచనలో ఉన్నాను. అది తప్పనిసరిగా చేస్తాను. ఎందువల్ల ఈ సమాజంలో అన్ని కులాలతో పాటు శిష్టకరణ కులం అనే మన కులం కలిపి మనం కలిపి ఉన్నాం. అయితే ఏదో పూర్వంలో కొన్ని దశాబ్దాల క్రితం ఈ గ్రామాధికార వ్యవస్థ, గ్రామాల్లో మన తాతతండ్రులు, మన పెద్దలు.
ప్రతి నెల.